అది నేర్చుకుని కొను కింద
ఏం చదువుతున్నావమ్మా? ఏం చదువుకుంటున్నావు?
పిచ్చి గీతలు చదువుతుంది.
ఏం చదువుకుంటున్నావు తల్లి?
ఏంటమ్మా
వాయ్ తల్లా దేవుడా.
B four
B four B ఫర్రా బీ ఫోరా?
ఇంకా
B four this one
ఇంకా అయిపోయిందే రాయటం?
అన్నీ చె
రాజు పోయి
ఆ,
మరి ఆ పిల్లకి అన్నీ చెప్పండి పలుకుద్ది అన్నీ పలుకుద్ది.
ఉమ్,
బి ఫోర్ ఇదేంటిది
ఆ. ఏ ఫర్
బొమ్మ
బొమ్మ ఆహా, ఆహా.
ఆ, ఇంకో బొమ్మ రాస్తావు
ఆ,
ఈ బొమ్మ ఇదిగో
ఉమ్. బాగా రాస్తున్నావు తల్లి అది కూడా బొమ్మేనా నీకు డ్రాయింగ్ వచ్చా
ఇది ఇదిగో బొమ్మ ఆ, ఆ, రాయం వచ్చు
ఆ, భలే చేస్తావు
వచ్చు.
ఇది చూడు
ఆ, ఇగో చూపి చూపి
జీడిపప్పులు తింటం వచ్చా?
బొమ్మ ఇదిగో
ఇగో బొమ్మ చూపి తల్లి ఇగో ఎంట చూపి
మనగా పప్పులు తింటం వచ్చు.
ఇదిగో
ఆ, వీడియో అంట చూపి బొమ్మ ఆ, ఇగో ఏం బొమ్మలు ఇయ్యి ఇదే ఇదెవరు ఇది
ఇదిగో ఇది బొమ్మలు. టూ ఆ ఆ టూ
ఆ, టూ రెండు టూలేనా ఆ, బాగా రాసావు తల్లి.
ఆ ఆ
ఉమ్, ఉమ్, ఆ.
బి ఫోర్
మీ షూర్
బీ షోరా ఆ,
ఆ this one
ఉమ్. ఉమ్, మీ టీచర్ పేరు ఏం పేరమ్మా ఆ, మిస్సా నువ్వు స్కూల్కి వెళ్తున్నావా
మా టీచర్ పోయిరా మిస్సు వెళ్తున్నా
ఏ ఏ స్కూలు
బం బంటుకూలు
ఆ? బంటి స్కూల్ బంటి స్కూలా ఉమ్, భలే స్కూల్
బండి
ఆ అంట.
అమ్మా టూసా ఆహా టూస్ రాస్తున్నావా ఆ, మీ స్కూల్ పేరు నేను ఎప్పుడు వినలేదే భలే బుక్లో వస్తాయా ఉహుం.
దూసు నేను బుక్కులు వస్తాయా ఆ బుక్కులు వస్తాయి
భలే ఉంది మీ స్కూల్ పేరు ఏం పేరు మళ్ళీ చెప్పు
మిస్సు ఆ మిస్ నా మిస్ పోయి
మిస్సా ఆహా. ఆ.
పోలీస్
పోలీస్
పోలీసా మీ మిస్ పోలీసా
నా పోయి ఆ
ఎర్రబాక
ఉమ్.
ఎవరు మా
మిస్
ఆ, నువ్వేమవుతావు పెద్దయ్యాక
టూ ఆ మా టూ ఆ
టూ అవుతావా ఆ, టూ రాసావా టూ నేను అంకరేం రావా బొమ్మలు వేసావా
ఐగో బొమ్మలు ఆ కళ్ళు వచ్చి
కళ్ళేసి ఆ.
కలరు.
కళ్ళు కలర్ కాదు ఆ, ఆ.
పెద్ద ఏమవుతావుమా
పెద్దయ్యాక ఏమవుతావు తల్లి మనస్వి
పెద్ద
ఆ.
మాయా అని మనసి
ఉమ్, ఉమ్. మనస్వి అవుతావా ఉహుం.
మజూరు
ఉమ్.
పెద్దయ్యాక
చేయగలుగుతా
చేయి కడుక్కుంటావా ఏ చూపి హ్యాండ్స్ చూపించు
మనగా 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 ఇదిగో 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 కలెక్టర్ అవుతాను
ఆ? టాయిలెట్కి వెళ్ళి వచ్చావా ఉమ్, స్నాక్స్ ఏం తినలేదేంది తిన్నావా
చేసి
ఏం
తిన్నా
ఉమ్.
పెరుగు ప్యాకెట్ తినండి
పేట్ బై
పెరుగు ప్యాకెట్ తిన్నావా ఉమ్.
బి డోర్
ఉమ్, ఉమ్.
ఇంకో బొమ్మ ఆగు ఇంకో రావు
నీకు ఇంకేం రావా
ఉమ్. ఏ సబ్జెక్ట్ అది
అసాటు అసాటు
ఆ? ఆ సాట్
ఆ తోటు
అసాటు ఇలాంటి బొమ్మలు
ఉమ్. నీకు తెలుగు వచ్చా ఇంగ్లీష్ వచ్చా ఇంగ్లీష్
ఇంగ్లీషు
నవ్వు మాకండి
మీ ఇందాక అదే
ఏ
ఏ ఏబిసిడీలు చెప్పు ఒకసారి ఆ.
ఏ బి
ఏబిస్
ఆ, ఇంకా చెప్పు
బి సో
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదిగో చూడు
ఉమ్.
అది ఇంకోటి
ఉమ్. ఇంకో సబ్జెక్టా ఆహా.
ఇదేం సబ్జెక్టు
మళ్ళీ రట్ట
ఆ, మళ్ళీ రాయి
మళ్ళీ రాసే సబ్జెక్టా?
ఆ, భలే రాస్తున్నావే
బేసు
ఆ. స్కూల్ ఇంతకు స్కూల్లో జాయిన్ అయ్యాక రాస్తావా
నాయన ఇంకా జాత అవు
ఇంకోటి రాస్తావా ఆ.
ఆగండి మీరు ఆగండి
స్కూల్లో జాయిన్ అయ్యాక రోజు స్కూల్కి వెళ్తావా ఆ, నువ్వు ఏ స్కూల్కి వెళ్తున్నావు
అది బాన్స్
మరి ఇంట్లోనే ఉంటున్నావుగా ఇప్పుడు ఆ?
అది బాన్స్ అది బాన్స్
బాగుంటుంది అది ఉమ్.
ఆవు ఇంకోటి
ఉమ్.
అది సాటు అడుగు సాటు ఇంకోటి సాటు
ఉమ్. ఉమ్. అన్నీ చూసుకుంటున్నావా వర్కులన్నీ అయిపోయాయని
అన్నకు చూడు
చూసుకుంటున్నావా అయిపోయాయా మరి
అందుకని చూసి
ఆపోయాయి
అయిపోయాయా ఉమ్. డైరీ డైరీస్ అయిన ఎవరి చేత పెట్టిస్తావు
ఇంక మూస.
ఐస్ క్రీము అవన్నీ
ఆ. ఆ.
ఇదిగో ఇది అదిగో
ఉమ్. ఉమ్. రోజు స్కూల్లో చదువుకుంటావా ఏం చదువుకుంటావు బి చదువుకుంటావా నేను కూడా వస్తానా తీసుకెళ్ళు
తడుకుంటా బీ తడుకుంటా నువ్వు రొట్టం
అదే రేపు.
తల్లి నాకు ఫీజు కడతావా మరి టీ కాదు
టీ పెడతా టీ పెడతాను.
ఆ?
ఆ పీట
కడతావా? ఫీజు కడతావా? పెడతా కాదు. ఫీజు కడతావా?
తీసుకొస్తా అవి తీసుకొస్తా జీడి జీడి పెట్టువా జీడి పెట్టు
చె- ఎవరు ఎవరు కడతారు ఫీజు? తల్లి సరే కానీ స్కూల్లో ఫీజు ఎవరు కడతారు?
మారి పెట్టు
నాన్న అది నాన్న కడతాడు
ఉమ్. ఏ
అమ్మా ఆగు
అమ్మా ఆ, ఆ. ఫీజు ఎవరు కడతారమ్మా?
అలా బోల బడలా రాస్తుందమ్మా
ఐస్ క్రీమ్ తెచ్చావు
మళ్ళీ రాస్తున్నావు తల్లి.
టూ డేస్
ఉమ్.
టైపోరట
టైఫాయిడ్ జ్వరమా
బా ఎవరు ఎవరు తల్లి?
సో
తగ్గించుకో తల్లి తల్లి త- రాసుకో తల్లి కోపం తగ్గించు కోపం తగ్గించుకో తల్లి రాసుకో.
రాసుకో రాసుకో అయినేది పైకి లేచింది ఊరుకో చరిత్తు ఊరుకోయా ఊరుకో
దానికి కోపం వస్తుంది రాసుకోని అది రాసుకుంటుందంట.
ఏం కాదులే
అసలు పైకి లేచి రాసేదెళ్ళం అనుకొని
నేను నేను పడుతున్నాను కొనుక్కున్న దాన్ని చరిత.
నైటీ పడుతుంది.
ఆ, పర్లేదు.
నానషి
మా పన్నె పదకొండు అయింది మా.
ఐస్ క్రీము
ఐస్ క్రీమేలే కానీ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ రాయి జీడిపప్పులు బాదం పప్పులు రాయిందంట
ఐస్ క్రీమ్ లేదు
ఐస్ క్రీమ్లా సరే కానీ ఇంక పనుకో పదకొండు అయింది తల్లి నైటు.
ఆగు బొమ్మలు మా పిల్లలు
ఏ పిల్ల?
ఇగో
అది పిల్ల? ఆహా.
అమ్మ జుట్టు చూడు నేను ఆన్సర్
జుట్టు జుట్టు కూడా వేసావా? ఏది ఇటు చూపించేస్తా ఒకసారి. జుట్టు ఏది జుట్టు చూపి దగ్గర చూపించేస్తా.
ఇదిగో ఇదిగో జుట్టు
అది జుట్టా? ఏ పిల్ల పిల్ల పేరు ఏం పేరు?
వెళ్ళిపోయా బాయిక
ఆ. భవికానా? ఎవరు ఎవరు మా భవిక?
ఏ ఊరుకున్నా
భవ్య అక్క చూస్తే తడుచుకునిద్ది మా.
ఏంటి
నా ఫోటో చూసి ఏంది ఇంత బాగా రాసావని దడుచుకునిద్ది భవ్య అక్క.
ఏంటి
నా భవ్య అక్క ఫోటో వేసావు కదా డ్రాయింగ్ గీసావు కదా ఆ, చూస్తే భయపడిద్ది
ఏంటి ఏంటిది
భవ్య అక్క ఫోటో. సరేలే కానీ ఆ, ఇంక చాలులే తల్లి రేపు చదువుకుంది కానీ మళ్ళీ రాసుకుంటావా?
బాయ్ తోటనా ఆగు మళ్ళీ రోట
ఇంకా పండుకోమరా పొద్దున్న లెయ్యాలా నీకేం పండుకుంటావు పదింటి దాకా.
మాట్లాడు నాకుమా
రేపు స్కూల్కి వెళ్ళవా?
మా కదిలి మాకు మా పిల్ల కోపం వస్తుంది.
నీ కోపం అవుతుందమ్మా
నాకు కోపం వస్తుందమ్మా.
నేనంట.
నాకు కోపం వస్తుందమ్మా.
నిన్ను నిన్ను
ఏమైతు
దయ్యం
దెయ్యాన్ని అవుతుందంట.
ఎవరు తింటుంది అన్నయ్య
నీకెలా ఎలా తెలుసుమా నీకు?
దయ్యం ఇదిగో ఇదిగో
ఏది? ఏది చూపి దెయ్యం. ఆ, ఇది దెయ్యమా?
ఆ.
ఉహు.
పనుకో చరితు నువ్వు
దెయ్యం నీకెట్లా తెలుసు తల్లి?
ఇదిగో దయ్యం దయ్యం
లేయవు పనుకో.
నీకెలా తెలుసు?
ఇదిగో
సరే కానీ నీకెలా తెలుసు దెయ్యం?
మా దయ్యం ఇదిగో
తాతయ్య ఆగు దుప్పటేసి మా
ఉమ్, ఆ, బాగుంది.
పిన్నాడు సరి
ఏం మా కోపడుతున్నావు?
అటు కొనుక్కుంటా
మనస్వి ఎందుకుమా?
ఇంకో పోతాము అందుకని ఆ.
అందుకనే కోపం.
తర్వాత కొనుక్కుంటా.